జూబ్లీ హిల్స్లో దివంగత మాగంటి గోపీనాథ్ భార్య maganti sunitha బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే మాగంటి సునీత సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం. అయితే కమ్మ సామాజిక వర్గం ప్రభావం ఎంత ఉంటుంది, ఏమిటి అనేది ఒక చర్చ. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన జనాభా తక్కువ ఉన్నప్పటికీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్షియల్గా ఉంటారన్నది ఒక ఆర్గ్యుమెంట్ ఉంది. అండ్ మాగంటి గోపీనాథ్ టీడీపీ అభ్యర్థిగా రెండు వేల పద్నాలుగులో గెలిచాడు. ఆ తర్వాత రెండు వేల ఆ తర్వాత ఆయన టీఆర్ఎస్లో చేరాడు. ఆ ఆ తర్వాత టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది. బీఆర్ఎస్ పార్టీలో ఆయన చేరాడు. రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు మళ్ళీ రెండుసార్లు గెలిచాడు. మూడు సార్లు మాగంటి గోపీనాథ్ గెలిచాడు. సరే, ఆయన అకాల మరణంతో ఈ ఉప ఎన్నిక జరుగుతోంది. అయితే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన సునీత పోటీ చేస్తున్నప్పుడు కమ్మ సామాజిక వర్గాన్ని దాన్ని ఏమంటాము, అవహేళనగా మాట్లాడి అండ్ వల్గర్గా మాట్లాడి కమ్మ సామాజిక వర్గాన్ని నిందించినట్లుగా Bharatiya Janata Party M P C M Ramesh చేసిన వ్యాఖ్యలు, ఒక ఛానల్లో చేసిన వ్యాఖ్యలు, అవి ఆ క్లిప్ ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ktr ఏమన్నాడో మనం సీఎం రమేష్ మాటల్లో విందాం.
సామాజిక వర్గాన్ని ఉద్దేశించి ktr తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. తుమ్మల నాగేశ్వరరావు గారు పార్టీ నుంచి ఎందుకు వదులుకున్నారు అన్న సందర్భంలో.
చాలా వల్గర్గా మాట్లాడాడు. కమ్మ సామాజిక వర్గాన్ని, రెడ్డి సామాజిక వర్గాన్ని చాలా వల్గర్గా మాట్లాడినాడు.
ఓకే ఓకే.
నేను రాజకీయాల్లో ఇది ఇట్లా ఉండకూడదు, నువ్వు నువ్వు ఎందుకు ఇటు చేస్తున్నావు, నువ్వు ఎప్పటి నుంచో తెలిసినవాడు కాబట్టి చెప్తున్నాను, ఇలా కులాల గురించి ఇట్లా వల్గర్గా మాట్లాడకూడదని కూడా చెప్పడం జరిగింది. లేదు, మాకు అవసరం లేదు, మాకు జగన్మోహన్ రెడ్డి ఉంటే చాలు, మేము ఎంత రెడ్లకు పదవులు ఇస్తే కూడా ఎలక్షన్స్లో అందరూ మమ్మల్ని ఇది చేశారు, వాళ్ళని కూడా వల్గర్గా మాట్లాడి వాళ్ళని నమ్మే సమస్య లేదు ఇంకా రాజకీయాలలో అని చెప్పడం జరిగింది.
రైట్. సో ఇప్పుడు C M Ramesh video clip viral అవుతుంది. ఆయన ktr నెత్తిన ఒక పెద్ద బండ వేసినట్టు కనబడుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గతంలో ఎప్పుడో ఎవరు చేసిన వ్యాఖ్యలైనా కూడా సోషల్ మీడియా కారణంగా వాటిని ఎవరు కూడా విడిచిపెట్టడం లేదు. మళ్ళీ అవకాశం వస్తే వాటిని సోషల్ మీడియాలో వైరల్ చేసి సంధించి వదిలిపెడుతున్నారు. ఇప్పుడు ఇటువంటిది కూడా అదే. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా ఈ క్లిప్పు వైరల్ అవుతుంది. ఈ క్లిప్లో ఏముంది?
ktr కమ్మ సామాజిక వర్గం గురించి అత్యంత నీచంగా మాట్లాడాడని, అట్లాగే రెడ్డి సామాజిక వర్గం గురించి కూడా ఘోరంగా మాట్లాడాడని, దూషించాడని, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లకు తాము ఎన్ని పదవులు ఇచ్చినా చివరాఖరుకు తమను మోసం చేశారని కూడా ktr అన్నట్లు సీఎం రమేష్ ఆరోపణ. సరే, ktr ఏమన్నాడు ఏమిటనేది అది వేరే విషయం, అది ktr చెప్పాలి. నేను కమ్మ సమాజ సామాజిక వర్గాన్ని దూషించలేదనో, లేకుంటే సీఎం రమేష్ చెప్తున్న మాటలని అబద్ధమనో, అట్లాగే రెడ్డి సామాజిక వర్గం గురించి కానీ మరొక కులం గురించి కానీ తాను ఎప్పుడూ మాట్లాడలేదనో ktr స్పష్టత ఇవ్వాలి. ktr స్పష్టంగా తన వైఖరి చెప్పాలి. అలాగే బీఆర్ఎస్ పార్టీ వైఖరి కూడా చెప్పాలి. ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రముఖుడు, అట్లాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కూడా మంత్రిగా పనిచేస్తున్న తుమ్మల నాగేశ్వరరావు గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. బీఆర్ఎస్ హయాంలో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. సో తుమ్మల నాగేశ్వరరావు, అట్లాగే అదే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు ఎన్నికలకు ముందు. సో వాళ్ళు అంటే తుమ్మల నాగేశ్వరరావు అయినా పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా kcr ఇంట్లో పాలేర్లు కాదు, kcr ఇంట్లో పనిచేసే మనుషులు కాదు. వాళ్లకు రాజకీయ స్వేచ్ఛ ఉంది, వాళ్ళకంటూ కొన్ని సొంత అభిప్రాయాలు ఉన్నాయి. కనుక బీఆర్ఎస్ పార్టీని వదిలి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరినంత మాత్రాన వాళ్ళు కళంకితులు, వాళ్ళు నీచులు, దుర్మార్గులు అని ఎవరు వ్యాఖ్యానించు ఎవరు వ్యాఖ్యానించినా అది సరైనది కాదు, అది ఏమాత్రం సమంజసం కాదు. ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఇవాళ ఏదో ఒక రాజకీయ పార్టీ నుంచి మరొక పార్టీలోకి పోతున్న సందర్భాలు చూస్తూనే ఉన్నాం. ప్రతిరోజు అటువంటి సన్నివేశాలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. అయితే తుమ్మల నాగేశ్వరరావు లాంటి ఒక పొటెన్షియల్ నాయకుడిని మీరు ఎందుకు కోల్పోవాల్సి వచ్చింది, ఆయన ఎందుకు బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది అని సీఎం రమేష్ KTRను అడిగినప్పుడు ktr చాలా వల్గర్గా మాట్లాడినట్టు, ఈ కమ్మోళ్ళంతా దుర్మార్గులను, ఈ కమ్మోళ్ళు అవకాశవాదులను ఆయన కామెంట్ చేసినట్టుగా, ఎవరు ktr కామెంట్ చేసినట్టుగా సీఎం రమేష్ ఈ వీడియోలో చెప్తున్నాడు, ఒక ఛానల్ ఇంటర్వ్యూలో చెప్తున్నాడు. ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది మళ్ళీ. అంటే ఇక్కడ నేను ఇంతకుముందు చెప్పాను, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మాగంటి గోపీనాథ్, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన మాగంటి గోపీనాథ్ మూడు సార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యాడు. ఓకే, అయితే ఈ కాన్స్టిట్యున్సీలో ఆ వాళ్ళ ఓటర్లు తక్కువే, వాళ్ళ జనాభా తక్కువే, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా తక్కువే. కానీ మొత్తం మీద ఏదో రకంగా మాగంటి గోపినాథ్ నెట్టుకొచ్చాడు. నౌ ఆయన భార్య సునీత పోటీ చేస్తున్నారు. సో ఆమెకు వెన్నుదన్నుగా నిలబడవలసిన కమ్మ సామాజిక వర్గంలోనే కమ్మ సామాజిక వర్గంలోనే ఇప్పుడు ఒక స్ప్లిట్ కనిపిస్తుంది, చాలా పెద్ద స్ప్లిట్. అంటే ఆల్మోస్ట్ ఈ ktr చేసిన కారణం, ktr చేసిన వ్యాఖ్యల కారణంగా, ktr వాచాలత్వంతో చేసిన వ్యవహారాల వల్ల ఈ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్స్ అనండి, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రముఖులనండి, లేదా ఓటర్లనండి, వాళ్ళంతా కంప్లీట్గా కాంగ్రెస్ వైపు షిఫ్ట్ అయ్యే ఒక పరిస్థితి కనిపిస్తుంది. అంటే బహుశా ktr ఇటువంటి పరిస్థితి ఊహించి ఉండకపోవచ్చు. ఏదో ఒక రోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగవలసి వస్తుందనో, జరిగితే ఇప్పుడు తాను మాట్లాడిన విషయాలు కమ్మ సామాజిక వర్గం గురించి కానీ, రెడ్డి సామాజిక వర్గం గురించి కానీ, లేదా మరొక కులం గురించి కానీ ఎప్పుడు ఏది మాట్లాడినా అది ఏదో ఒక రోజు ప్రత్యర్థులు ఉపయోగిస్తారనో కనీసం ఆయన ఊహించకపోవడం అన్నది ఆయన రాజకీయ అపరిపక్వతకు నిదర్శనం. సరే, చాలా ktr చాలా గొప్పవాడు, గొప్ప మేధావి, లేకుంటే ktr లేకపోతే అసలు బీఆర్ఎస్ పార్టీ లేదు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ktr భక్తులు ఉన్నారు, ktr భక్త బృందం ఉంది, కేటీఆర్కు అనేక మంది ఏమంటాం దాసోహం అయిపోయి ఇంకా ఆయన చేయిస్తే చాలు, మనం షేక్ హ్యాండ్ తీసుకుంటే చాలు, ఆయనతో కలిసి ఫోటో దిగితే చాలు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవెన్ మీడియాలో కూడా ఉన్నారు. దాన్ని మనం తప్పు పట్టడానికి లేదు. పాపం వాళ్ళ భక్తి భావన అది, వాళ్ళకి ఎందుకు ktr నచ్చాడు, కేటీఆర్తో వాళ్ళు ర్యాలీ అవుతున్నారు, కేటీఆర్తో పాటుగా వాళ్ళు ఆయనకు మద్దతునిస్తూ మళ్ళీ బీఆర్ఎస్ అధికారంలోకి రావడం తథ్యం, ktr ముఖ్యమంత్రి కావడం తథ్యం అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఇదంతా మనకు కనిపిస్తోంది. అయితే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలుపు బాధ్యతలంతా బాధ్యతనంతా ktr భుజాన kcr వేశాడు. సో ఇక్కడ అక్కడ ఇప్పుడు ఈ వీడియోలన్నీ కూడా, ఇప్పుడు ఈ పర్టికులర్ వీడియో కమ్మ సామాజిక వర్గాన్ని వల్గర్గా దూషించాడు అని సీఎం రమేష్ చెప్పినట్టుగా ఏదైతే మనం విన్నాం, డైరెక్ట్ విన్నాం, ఇది ఇదేమీ ఆర్టికులేట్ కాదు, అంటే ఏదో తయారు చేసింది కాదు, కృత్రిమమైనది కాదు, ఇది ఒరిజినల్ వీడియో.
సో ఇటువంటి వీడియోలు చాలా ప్రభావం చూపే అవకాశం ఉంది. అంటే కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం ఇటువంటి వర్గాలను కేవలం తమ అవసరాల కోసమే వాడుకుంటారు ఎవరు? బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇంకా సరే దళితులు, ముస్లిమ్స్ వగైరా వగైరా ఎవరైతే సెక్షన్స్ వెనుకబడిన వర్గాలు, ఇతర అణగారిన వర్గాలు ఏవైతే ఉన్నాయో ఇక వాళ్ళ గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఇంకా బహుశా మనకు తెలియకుండా అంత్యంత హీనంగా వాళ్ళు మాట్లాడతారేమో మనకు తెలియదు. కనుక ఇటువంటి వీడియోలు, ఇటువంటి వ్యాఖ్యలు ఎప్పుడు చేసినా కూడా అది ఏదో ఒక రోజు భవిష్యత్తులో తమ కుంభ ముంచుతాయని రాజకీయ నాయకులు భావించాలి. రాజకీయ నాయకులు అటువంటి జాగ్రత్తతో ఉండాలని నాకు అనిపిస్తుంది. Thank you very much.